నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Guntur లో గురువారం భారీ ర్యాలీ జరిగింది. ఆర్ అగ్రహారం కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుంచి Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఎమ్మెల్యేలు మహమ్మద్ నజీర్, గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొని పరిసరాలను శుభ్రం చేశారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో మొక్కలు నాటిన అనంతరం ప్రజలకు క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేశారు. పరిసరాల పరిశుభ్రత, పచ్చదనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా అతిథులు గుర్తు చేశారు.
పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పచ్చని చెట్లు పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం.
పరిధిలో ఉన్నటువంటి అన్ని డివిజన్స్లో కూడా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, ప్రతి డివిజన్ కూడా ఐదు వందల మొక్కలు నాటేటువంటి కార్యక్రమాన్ని దాదాపు ఐదు లక్షల మొక్కలతో Guntur నగరంలో హరితవనం చేసేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా దీనిలో భాగస్వాములు కావాలని, ప్రజలు కూడా స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నిటి కూడా మన Guntur ని మరింత పారిశుభ్ర పారిశుద్ధంగా అలాగే పర్యావరణ పరిర పరిరక్షణించేటువంటి విధంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి పిలిపిస్తూ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఎంతో పకడ్బందీతో ఆలోచనతో అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తూ ప్రజలను అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
Guntur ఈస్ట్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాస్ గారు, డిప్యూటీ మేయర్ సజిలా గారు, ఇది పన్నెండవ వార్డు డివిజన్ కార్పొరేటర్ సృష్టి గారు, అట్లాగే ప్రజల పట్ల ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ తరఫున ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడేందుకు ఒక ఒక కమిటీ ఏర్పరిచిన సీతారామయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీని ముఖ్య ఉద్దేశం ప్రభుత్వ పాత్ర ఏంటి, ప్రజల పాత్ర ఏంటి, ఈ యొక్క ఈ పర్యావరణాన్ని ఏ విధంగా కాపాడాలన్న భాగంగా ఇప్పుడు కొంత ఐదు వచ్చే ఐదు నిమిషాల్లో చెట్లు నాటే కార్యక్రమం, తర్వాత అట్లాగే ఈ యొక్క క్లాత్ బ్యాగ్స్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు కమిషనర్ గారు అయినటువంటి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. తప్పకుండా ఈ ప్రజలు అందరూ కూడా అందరూ కూడా దీన్ని వినియోగించుకొని ప్లాస్టిక్ పట్ల మీరు నిషేధం రానున్న కాలంలో అందరం కూడా గ్రాడ్యువల్గా తగ్గించుకొని ఈ పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి Guntur పౌరుని మీద ఉంటుందని చెప్పి భావిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
జూన్ ఐదవ తేదీ Guntur నగరపాలక సంస్థ పరిధిలో వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే లో భాగంగా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా గౌరవ మేయర్ గారు, అట్లనే మనకు ఉన్నటువంటి ముగ్గురు ఆనరబుల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీలు, తర్వాత డిప్యూటీ మేయర్స్, తర్వాత కార్పొరేటర్స్, ప్రజలు, ఎన్జిఓస్, మన శానిటరీ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఈరోజు పెద్ద ఎత్తున ప్లానింగ్ చేసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు ఒక ర్యాలీ కండక్ట్ చేశాము Guntur ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో.
ట్వెల్త్ డివిజను ఇది. ఆ ర్యాలీ తర్వాత మాస్ క్లీనింగ్ ప్రోగ్రామ్ కూడా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇది అయిపోయిన తర్వాత చెట్లు నాటే కార్యక్రమము, ఇందాక గౌరవ మేయర్ గారు చెప్పినట్లు ఈరోజే మన Guntur కార్పొరేషన్లో వెండింగ్ మిషన్స్ ద్వారా, అంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ ట్వంటీ రూపీస్ అక్కడ కాయిన్స్ కానీ లేకపోతే మా నోట్స్ కానీ పెడితే వాళ్ళకి క్లాత్ బ్యాగ్ వచ్చే విధంగా ఒక రెండు మిషన్స్ కూడా ఈరోజు స్థాపించడం జరుగుతుంది, స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ఈ సందర్భంగా ప్రజలకు ఇచ్చే పిలుపు ఏంటంటే, మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్లాస్టిక్ ఏదైతే ఉందో దాన్ని మనము అరికట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఆ క్లాత్ బ్యాగ్స్ ఉపయోగించుకోవటం, అట్లనే ప్లాస్టిక్కి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి రీసైకలబుల్ బ్యాగ్స్ ఉపయోగించుకున్నట్లయితే తద్వారా మన Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి సింగిల్ టైం యూజ్డ్ ప్లాస్టిక్ని నివారించవచ్చు. తద్వారా డ్రైన్స్ క్లీనింగ్ ప్రాపర్గా ఉంటుంది, రోడ్స్ నీట్గా ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని సహకరించి మరి ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని మీరందరూ నడుం కట్టి ముందుకు రావాలని చెప్పేసి మీ అందరికి పిలుపునిస్తున్నాను.
Guntur జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ గా వడ్రానం హరిబాబు గురువారం బాధ్యతలు స్వీకరించారు. నగరంపాలెంలోని సొసైటీ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. రైతు బిడ్డ అయిన తనకు ఈ అవకాశం దక్కడం సంతోషంగా ఉందని అన్నారు. రైతులకు ఎరువులు, పురుగు మందులు గిట్టుబాటు ధర కల్పించడానికి కృషి చేస్తానని చెప్పారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ తనకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారని అన్నారు. ఎమ్మెల్యేలు Dhulipala Narendra, Kanna Lakshminarayana, G D C C bank chairman Makkina Mallikarjunarao, Konakalla నారాయణతో పాటు పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొని హరిబాబుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఈ రోజున నేను ఈ సంస్థకి చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్య ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశము రైతు బిడ్డగా ఈ అవకాశం రావటం అనేది ఇందాక పెద్దలు చెప్పారు, భగవంత్ మనం ఒకటి తలుసుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తారని. రైతు బిడ్డగా నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. ఈ అవకాశం వచ్చినందుకు నేను రైతులకి సేవ చేస్తానని, అలాగే ఈ డి డిసిఎంఎస్ సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాలు గిట్టుబాటు ధరలకి అందించే విధంగా సహకరిస్తానని, అలాగే సివిల్ సప్లైస్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా, నాఫెడ్ ద్వారా రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకి నష్టం చే నష్టం కలగకుండా ఆరు కాలం కష్టపడి పండించిన రైతన్నకి మంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే ఈ సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థని జాగర్లమూడి చంద్రమౌళి గారు అలాగే ఎంతోమంది పెద్దలు దీన్ని నిర్వహించారు గతంలో. వారి పేరు ప్రఖ్యాతులకు వన్నె తెచ్చే విధంగా, రైతులకు సేవ చేసే విధంగా, గౌరవం తీసుకొచ్చే విధంగా వ్యవహరిస్తానని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగే మన ఉమ్మడి Guntur జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా మా డెల్టా ప్రాంతమైనటువంటి పొన్నూరు, తెనాలి ప్రాంతాల్లో ఎక్కువ వరి పండిస్తూ ఉంటారు రైతులు. ఈ వరి పంటకి గిట్టుబాటు ధర అనేది లేకుండా పోతుంది. రైతులు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉన్నారు. ఈ విషయమయ్యి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారి ద్వారా రాబోయే కాలంలో రైతులకు మంచి గిట్టుబాటు ధర తీసుకువస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నల్లబర్లి పొగాకును కొనుగోలు చేయాలని కోరుతూ రైతు సంఘాల సమన్వయ సమితి ధర్నా కార్యక్రమాన్ని చేపట్టింది. విద్యానగర్ మూడవ లైన్లోని పొగాకు కొనుగోలు కేంద్రం జీపీఏ కార్యాలయం వద్ద గురువారం ఈ ధర్నా జరిగింది. రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి పొగాకు రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ప్రభుత్వం పొగాకు రైతుల సమస్యలపై దృష్టి సారించి న్యాయం చేయాలని ఈ సందర్భంగా రైతు సంఘాల సమన్వయ సమితి నాయకులు విజ్ఞప్తి చేశారు.
గత రెండు మూడు సంవత్సరాల్లో పొగాకుకి, దానితో పాటు బర్లీ పొగాకుకి కూడా కొంత సంతృప్తికరమైనటువంటి ధరలు లభించటంతో రైతులు, ప్రత్యేకంగా సన్నకారు చిన్న రైతులు, సొంత భూమి లేనటువంటి బలహీన వర్గాలకు చెందినటువంటి కౌలు రైతులు ఈ సంవత్సరం కూడా బర్లీ పొగాకుకి మంచి ధర ఉంటుంది అని తప్పకుండా తాము కొంటాము, ఇంకా రెండు మూడు సంవత్సరాల పాటు డిమాండ్ కొనసాగుతుంది అని పెద్ద పెద్ద పొగాకు కంపెనీల వాళ్ళు వాళ్ళ తాబేదారులతో అనేక గ్రామాలలో పని కట్టుకొని ప్రచారం చేసిన సందర్భంగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ సాగు చేస్తే ఇప్పుడు కొనలేము, ప్రపంచవ్యాప్తంగా పొగాకు ఉత్పత్తి పెరిగింది, మేము కొనటానికి ఇబ్బందులు ఉన్నాయి, కొంటాం కానీ మాకు ఇంకా మూడు నాలుగు నెలలు టైం కావాలి అనేటటువంటి దృక్పథంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ నేపథ్యంలో రైతు సంఘాలు, పొగాకు రైతులు, AndhraPradesh ప్రభుత్వం ప్రత్యేకంగా గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి, అట్లాగే కమిషనర్ గారు ఢిల్లీరావు గారికి, అట్లాగే వ్యవసాయ శాఖలో కార్యదర్శి గారికి, రైతు సంఘాలు, అట్లాగే డాక్టర్ కొల్లా రాజమోహన్ గారు నల్లమల రైతులు, కిసాన్ ఆల్ ఇండియా కిసాన్ సభ రెండు రైతు సంఘాలు, ఇంకా ఇతర రైతు సంఘాలు అందరూ కూడా కలిసి విజ్ఞప్తి చేసిన దాని మీద ఒక సమావేశం పిలవటం, ఆ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం పక్షంగా అచ్చెన్నాయుడు గారు ఖచ్చితంగా మీరందరూ కొనాల్సిందే, మీరు ఎవరెవరు ఏ కంపెనీలు మీరు ఏ ఏ గ్రామాల్లో ఎట్లా హామీ ఇచ్చారో ఆ హామీని అమలు చేయాలి, పన్నెండు వేల రూపాయలు తగ్గకుండా కొనుగోలు చేయాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు ఇవ్వటం. ఆ తర్వాత మళ్ళీ టొబాకో బోర్డు కార్యాలయంలో కాన్ఫరెన్స్ హాల్లో వివిధ రైతు సంఘాల వారు అందరం కూడా కూర్చొని మళ్ళీ కమిషనర్ గారి సమక్షంలో మళ్ళీ జరుగుతూ ఉన్న దాని మీద రివ్యూ చేయడం ఇదంతా కూడా జరిగింది. అయితే ఇప్పటికీ కూడా వారు అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి హామీ ఇచ్చిన విధంగా వాళ్ళు కొనుగోలు ముందుకు తీసుకు వెళ్ళటల్లా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షంగా ముఖ్యమంత్రి గారేమో తప్పకుండా పొగాకు రైతులకి అన్యాయం జరగటానికి వీల్లేదు.
డీసీసీబీ చైర్మన్ గా మక్కిన మల్లికార్జునరావు గురువారం బాధ్యతలు స్వీకరించారు. బ్రాడీపేటలోని బ్యాంకు కార్యాలయంలో అధికారులు, ప్రజా ప్రతినిధుల సమక్షంలో లాంఛనంగా సంతకం చేశారు. మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొని మల్లికార్జునరావుకి శుభాకాంక్షలు తెలిపి మాట్లాడారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపి సహకార బ్యాంకులను బలోపేతం చేస్తామని, మల్లికార్జునరావుకి సముచిత స్థానం దక్కిందని కొనియాడారు. వచ్చే ఏడాది నుండి నల్ల బర్లీ పొగాకును రైతులు పండించవద్దని సూచించారు. అనంతరం వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు, మక్కిన మల్లికార్జునరావు మాట్లాడారు. ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, మహమ్మద్ నజీర్, గల్లా మాధవి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్దలు గౌరవనీయులు మక్కెన మల్లికార్జునరావు గారు బాధ్యతలు తీసుకున్నారు. ఇదే సందర్భంలో డిసిఎంఎస్ చైర్మన్గా హరిబాబు గారు కూడా ఈరోజు ఛార్జ్ తీసుకున్నారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు రైతులకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ సహకార వ్యవస్థను తీసుకొచ్చిన విషయం మనందరికి కూడా తెలుసు. ఈ వ్యవస్థ అనేది ప్రత్యేకంగా AndhraPradesh రాష్ట్రంలో రైతుకు మేలు చేయాలి. ఇటువంటి పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి వ్యవస్థని లాస్ట్ ఫైవ్ ఇయర్స్ పూర్తిగా అవినీతిలో కూరుకుపోయే విధంగా వ్యవహరించినటువంటి విషయం నాకంటే మీ అందరికీ కూడా ఎక్కువగా తెలుసు. అందులో Guntur డీసీసీబీ, విజయవాడ డీసీసీబీ జరిగినటువంటి అవినీతి అంతులేదు. అందుకే మేము వచ్చిన తర్వాత Guntur డీసీసీబీ కానీ, విజయవాడ డీసీసీబీ కానీ, రిమైనింగ్ డీసీసీబీలన్నింటిలో కూడా గత ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో, దొంగ పాసు పుస్తకాలు పెట్టి రికార్డులన్నీ తారుమారు చేసి కొన్ని వందల కోట్లు అవినీతి చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ కూడా వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా Guntur డీసీసీబీ మీద ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయి ఈ అవినీతికి ఎవరెవరు బాధ్యులో రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి వచ్చింది. ప్రభుత్వం ఆ రిపోర్టు క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ మీద రికవరీ చేయడంతో పాటుగా క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను.
డీసీసీబీ చైర్మన్గా మక్కెన మల్లికార్జున గారి పదవీ బాధ్యతలు చేపడుతున్న సందర్భంగా ముఖ్య అతిథిగా మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు రావడం మాకెంతో ఆనందం. ఈ సందర్భంగా వచ్చినటువంటి నన్నపనేని రాజకుమార్ గారికి, అట్లాగే జిల్లాలో సమైక్య Guntur జిల్లా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలామంది ఎమ్మెల్యేలు వచ్చారు. వారందరూ కూడా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డిసిసిబి చైర్మన్ మన Guntur జిల్లాది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటిది. ఈ పెద్ద బాధ్యత మక్కెన మల్లికార్జున గారికి అప్పచెప్పినందుకు చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మక్కెన మల్లికార్జున ఒక గ్రామ సర్పంచ్ నుండి కష్టపడి అంచెలంచెలుగా తర్వాత మండల ఎంపీపీ అయ్యి తర్వాత ఎమ్మెల్యేగా అయ్యి అపారమైనటువంటి అనుభవం ఉంది వారికి. గతంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా వారు చేశారు. మొన్న ఎలక్షన్ ముందు మరి వారు తెలుగుదేశానికి తెలుగుదేశం పార్టీలో చేరి బలంగా పార్టీకి కష్టపడ్డారు. ఈరోజు కష్టపడ్డటువంటి వ్యక్తులను కూడా గుర్తించి మరి చంద్రబాబు గారు వారి యొక్క సమర్థతను బట్టి ఒక పెద్ద బాధ్యత ఇచ్చారు. ఈ చైర్మన్ డిసిసిబి చైర్మన్గా వారు ఖచ్చితంగా ఆ పదవికి వన్నె తెస్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. గతంలో అనేక లోటుపాట్లు ఉన్నాయి, వాటన్నింటిని కూడా చక్కదిద్దే కెపాసిటీ ఆయనకు ఉంది. మంత్రి గారు అచ్చెన్నాయుడు గారి సహకారంతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో మరిన్ని విజయాలు సాధిస్తారని, బ్యాంకులు మంచి లాభ లాభాల బాటలో తీసుకెళ్తూనే రైతులకి నంబర్ వన్ సేవలు అందిస్తారని ఖచ్చితంగా వారి మీద నమ్మకం ఉంది.
ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటే, తప్పనిసరిగా ఈ బ్యాంకుకి సంబంధించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ ఎంక్వైరీలు ఏదైతే తేలుద్దో దాన్ని నిష్పక్షపాతంగా మా మంత్రి గారి ఆదేశాల ప్రకారం దాని మీద చర్యలు తీసుకుంటాం. మేము ఇక్కడికి వచ్చిందే ఈ ప్రభుత్వం కానీ, ఇప్పుడు నాకు అప్పచెప్పిన బాధ్యత కానీ, రైతులకు ఏ విధంగా రుణాలు అందజేయాలి, రైతులను ఏ విధంగా బలోపేతం చేయాలనే ఆలోచనతో ఆశయంతో ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఒక రైతును, నేను ఆర్గానిక్ రైతుని. ఈ రోజు కూడా నాకు వ్యవసాయం ఉంది. తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసేదానికి మంత్రి గారి ఆదేశాల ప్రకారం నేను నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Guntur లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో గురువారం నుండి మైండ్ డైమండ్ షో అట్టహాసంగా ప్రారంభమైంది. డాక్టర్లు పాలకుర్తి శ్రీ స్నేహ రోహిత, ప్రముఖ పారిశ్రామికవేత్త పెద్ది రమణారావు అతిథులుగా హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. అద్భుతమైన ప్రదర్శనను అందరూ వీక్షించాలని అతిథులు పిలుపునిచ్చారు. మార్కెటింగ్ మేనేజర్ గోపీకిరణ్ మాట్లాడుతూ ఈ రోజు నుండి పదవ తేదీ వరకు ప్రదర్శన జరుగుతోందని చెప్పారు. స్టోర్ హెడ్ నదీర్, జితిన్, ఇతర సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
It's an absolute honor to be invited as a chief guest for this Mine Diamond Show exhibition organized by Malabar Gold and Diamonds. This exhibition is starting from today and it will continue till tenth of this month. Malabar Gold and Diamonds, they are organizing in this exhibition. Uh, they have a huge range of jewelry ranging from elegant designs for daily wear, ranging from elegant designs for daily wear to grand timeless designs for weddings or any other special occasions. They are uh, giving uh, in a premium quality with accessible prices. So I request everyone to take time to explore this exhibition.
ఈరోజు ఆహ్, మలబార్ వాళ్ళు కండక్ట్ చేసిన, ఆర్గనైజ్ చేస్తున్న మైన్ డైమండ్ షోకి మమ్మల్ని ఇన్వైట్ చేశారండి. We are so happy. ఆహ్, ఈ డైమండ్ షో ఎగ్జిబిషన్ అనేది జూన్ ఫిఫ్త్ నుండి జూన్ టెన్త్ వరకు ఆహ్, పెడుతున్నారు. సో, చాలా కలెక్షన్స్ అనేవి ఉన్నాయి వీళ్ళ దగ్గర. Latest collections and variety of collections అనేవి ఉన్నాయి. సో, Guntur వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ఎగ్జిబిషన్ని ఆహ్, యుటిలైజ్ చేసుకుంటారు. ఈ ఆపర్చునిటీ అనేది యుటిలైజ్ చేసుకుంటారు అని చెప్పేసి స్టోర్ విజిట్ చేయండి. Thank you.
Guntur branch Malabar Gold and Diamonds ఈరోజు డైమండ్ షోని ప్రారంభించింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి డాక్టర్ పాలకుర్తి శ్రీ స్నేహ గారు, అలానే రోహిత డాక్టర్ రోహిత గారు, పెద్దిరమణ గారిని చేతుల మీదుగా ఈ యొక్క ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఎగ్జిబిషన్ ఈరోజు అంటే జూన్ ఫిఫ్త్ నుంచి జూన్ టెన్త్ వరకు టోటల్గా సిక్స్ డేస్ ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో మనకి చాలా రకాల డిజైన్స్, వివాహ ఆభరణాలు కానీ, లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, దానితో పాటుగా కస్టమర్స్కి కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు Guntur ప్రజలకి ప్రోడక్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. డైమండ్లు అనేది మలబార్ ఒక బ్రాండ్ బ్రాండ్ అయితే మలబార్లో మైన్ అనేది ఒక సబ్ బ్రాండ్ ద్వారా డైమండ్స్ అందించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ డైమండ్లో twenty eight internal qualities check చేసిన తర్వాత ఐజీఐ సర్టిఫైతోనే మనకి ప్రోడక్ట్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
మలబార్ గోల్డ్ వాళ్ళు డైమండ్ షోరూమ్ ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని అన్ని రకరకాల మోడల్స్ని అన్ని సేకరించి ఇక్కడ మన Guntur లో ఈ షోరూంలో ఏర్పాటు చేయడం అంటే చాలా మనం ఆనందదగ్గ ఆనందపడాల్సిన విషయము. తర్వాత అందరికంటే కూడా మలబార్ గోల్డ్లో తక్కువ డిస్కౌంట్ మీద ఎగబడుతున్నారు, కానీ అందరికంటే ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ ఈ డైమండ్స్ని అరేంజ్ చేస్తున్నారు. కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడం అయినది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.